నమస్తే, NS channel కు స్వాగతం. మునిపల్లి మండల పరిధిలోని ముగ్దుమ్ పల్లిలో సీసీ రోడ్డు పనులను ఆదివారం మండల కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు రసూల్ పటేల్ ప్రారంభించారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సహకారంతో ఎస్సీ కాలనీలో రూపాయలు 5 లక్షల అంతర్గత రహదారులు నిర్మించి గ్రామస్తుల ఇబ్బందులు తొలగించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు Y Nagishetti, Eshwarappa, Chand Pasha Patel, CH Veeranna, B Srisailam, Sunil Prabhu, B Anil గ్రామస్తులు పాల్గొన్నారు.